సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో టీమిండియా అదరగొడుతుంది. ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు గెలిచి సిరీస్లో ఆధిక్యం సాధించింది. ఇక చివరి మ్యాచ్ శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్ జోహన్స్బర్గ్లో జరగనుంది. ఇక ఈ మ్యాచ్లో గెలిస్తే టీమిండియా సిరీస్ గెలుస్తుంది. కాబట్టి మరోసారి ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలని టీమిండియా భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్కి ముందు టీమిండియాకి షాక్ తగిలింది. స్టార్ ఓపెనర్ సంజు శాంసన్కి గాయమైనట్లు సమాచారం. మూడవ మ్యాచ్లో కీపింగ్ చేస్తూ సంజు గాయపడినట్టు తెలుస్తుంది. దాంతో చివరి మ్యాచ్లో సంజు ఆడతాడా లేదా అనే అనుమానం నెలకొంది. ఈ సిరీస్లో మొదటి మ్యాచ్లోనే భారీ సెంచరీ కొట్టిన సంజు శాంసన్ ఆ తర్వాత రెండు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. వరుసగా డకౌట్స్ అయ్యాడు. ఇప్పుడు నాలుగవ మ్యాచ్కి ముందు గాయం పడడం టీమిండియాని కలవరపెడుతుంది. గాయం పెద్దది అయితే నాలుగో మ్యాచ్లో సంజు లేకుండానే టీమిండియా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. దాంతో సంజు ప్లేస్లో తుది జట్టులోకి జితేష్ శర్మ వచ్చే అవకాశం ఉంది. జితేష్ స్పెషలిస్ట్ కీపర్, అలాగే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. ఈ సిరీస్లో ఇప్పటి వరకు అతనికి ఛాన్స్ రాలేదు. ఒకవేళ సంజు శాంసన్ ఆడకపోతే జితేష్ ఛాన్స్ పక్కా. మరి అవకాశం వస్తే జితేష్ శర్మ ఎలాంటి ఆటతో మెప్పిస్తాడో చూడాలి. Team India off spinner Varun Chakravarthy మరోసారి అదరగొట్టాడు. బుధవారం సెంచూరియన్ వేదికగా సఫారీలతో జరిగిన మూడో టీ ట్వంటీలో రెండు వికెట్లతో సత్తా చాటాడు. ఓపెనర్ రీజా హెండ్రిక్స్ కెప్టెన్ ఐడెన్ మార్క్రమ్లను సరైన సమయంలో పెవిలియన్కి పంపి మ్యాచ్ను భారత్ వైపు మలుపు తిరిగేలా చేశాడు. ఈ క్రమంలో వరుణ్ చక్రవర్తి ఓ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఓ ద్వైపాక్షిక టీ ట్వంటీ సిరీస్లో టీమిండియా తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా వరుణ్ చరిత్ర సృష్టించాడు. ఈ సిరీస్లో ఇప్పటి వరకు మూడు మ్యాచ్ల స్టార్ స్పిన్నర్ పది వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. ఇదే ప్రదర్శన చివరి మ్యాచ్లో కూడా చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.